టిఫిన్లు చేశారా? ఈరోజు నేను మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంను ధ్యానిద్దాము అనుకుంటున్నాను. ఎందుకు అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరొకసారి దేవుడు మనతో ఏం మాట్లాడాడు అనేది అర్థం చేసుకుంటారు, జ్ఞాపకం చేసుకుంటారు అన్న ఉద్దేశంతోనే ఈరోజు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంను మనం ధ్యానించుకుందాం. యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపించవచ్చిరి. అందుకాయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడను ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసియున్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. ప్రస్తుతము మన పరిస్థితులు ఇలానే ఉన్నాయి కదా. మన ఆ భారతదేశం చుట్టూ కూడా బంగ్లాదేశు, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఇవన్నీ ఎనిమిది దేశాలు మన చుట్టూ ఉన్నాయి. మాల్దీవ్స్ అలాగా అవన్నీ ప్రస్తుతము చాలా అలజడిలో ఉన్నాయి, చాలా భయకంపితముగా ఉన్నాయి. ఈ విషయాలన్నీ చదివినప్పుడు అవే గుర్తుకొస్తుంది. అయితే అంతము వెంటనే రాదు అని యేసయ్య చెప్తున్నాడు. అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగుతాయి. కరువులు భూకంపములు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభము అని చెప్తున్నాడు. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు.
మనము దీనికి కూడా సిద్ధపడి ఉండాలి. ఎలా అంటే జనులంట మమ్మ మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపుతారు అని. ప్రస్తుతము మణిపూర్లో కూడా అంతకుముందు జరిగింది మనము ఇక్కడే చూస్తూ ఉన్నాం. శ్రమల పాలు చేసి చంపడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. సకల జనాల చేత కూడా మనము ద్వేషింపబడతాము అంట. ముందుగానే దేవుడు ఇవన్నీ హెచ్చరిస్తూ ఉన్నాడు. అనేకులు అభ్యంతరపడి ఒకరి మీద ఒకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. ఒకరి మీద ఒకరు ద్వేషం కలుగుతుందంట. ఒకరి మీద ఒకరికి అభ్యంతరాలు కలుగుతాయంట. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. ఇది కూడా మనం చూస్తూనే ఉన్నాం. అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు, అంతమందిని మోసం చేస్తూ ఉన్నారు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ప్రేమలు కూడా చల్లారుతూ వస్తున్నాయి, నిజమే కదా. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. కాబట్టి దేవుడు ముందుగానే చెప్పాడు, అంతము వరకు సహించాలి. సహనం లేకుండా మధ్యలోనే ఈ శ్రమలు ఈ బాధలు ఎందుకు అనని వదిలేస్తే అతనికి రక్షణ అనేది ఉండదు. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. అంతము ఎప్పుడొస్తుందంట? ఈ సువార్త అనేది సకల జనాలకు కూడా సాక్షార్థంగా ఉండి లోకమందంతటా కూడా ప్రకటింపబడుతుంది, అటు తర్వాత అంతము వస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను. మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకు దిగకూడదు. పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో, ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ. అప్పుడు మహాశ్రమ కలుగును. కనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి. ప్రార్థన చేయమని చెప్తున్నాడు. మనము పారిపోయే టైంలో అది చలికాలంగా ఉండకూడదు, విశ్రాంతి దినంగా ఉండకూడదు అనని ప్రార్థించమని చెప్తున్నారు. లోక ప్రారంభము నుండి అంటే లోకము ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలుగబోదు. ఇటువంటి శ్రమ అంట లోకం ప్రారంభమైనప్పుడు కలగలేదు, ఇక ముందు కూడా కలగదంట. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరియు తప్పించుకొనడు. ఆ దినాలు తక్కువ చేయబడకుండా ఉంటే ఏ శరీరియు తప్పించుకొనడు. అంటే ప్రతి ఒక్కరూ అందులో ఇబ్బంది పడవలసిన వారే. ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును. దేవుని చేత ఏర్పరచుకొనబడిన వారు ఉంటారు కదా, వారి నిమిత్తమే ఆ దినములు తక్కువ చేయబడతాయి. కానీ మామూలుగా అయితే తక్కువ చేయబడకుండా ఉంటాయి. వారి నిమిత్తము ఆ దినములు అన్నవి శ్రమల దినములు తక్కువ చేయబడతాయి అని చెప్తున్నారు. ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి. అంటే యేసుక్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని ఎవరైనా చెప్తే మీరు నమ్మొద్దు అంటున్నారు. అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు. అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వస్తారంట. సాధ్యమైతే ఏర్పరచుకున్న వారు అంటే దేవునిలో ఏర్పరచబడిన వారిని సహితము మోసం చేస్తారంట. ఎట్లా అంటే గొప్ప సూచక క్రియలను చేస్తారు వాళ్ళు, మహత్ కార్యములను చేస్తారు. ఈ విధంగా ఏర్పరచుకున్న వారిని కూడా వారు చెరిపివేస్తారు, మోసం చేస్తారు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పియున్నాను. ఇవన్నీ మనకి ముందుగానే దేవుడు చెప్పాడు. కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి. ముందుగానే నేను మీతో చెప్తున్నాను, అరణ్యంలో యేసుక్రీస్తు ఉన్నాడు అని ఎవరైనా చెప్తే మీరు వెళ్ళొద్దు. ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి. లోపలి గదిలో ఉన్నాడు అని చెప్పినా కూడా మీరు నమ్మొద్దు. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగ కనబడునో, మెరుపు అనేది తూర్పున పుట్టి పడమర ఎలా కనిపిస్తుందో అలాగే మనుష్య కుమారుని రాకడా ఉండును. మనుష్య కుమారుని రాకడంట ఈ విధంగా ఉంటుందంట. పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును. అవును కదా, పీనుగు ఎక్కడుంటే ఆ పీనుగుని పీక్కొని తినడానికి గద్దలు అక్కడికి వస్తాయి.
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును. ఆ దినాల యొక్క శ్రమ ముగిసిన వెంటనే, అంటే ఆ శ్రమల కాలము ముగిసిన వెంటనే చీకటి అనేది ఏం చేస్తుందంటే సూర్యుని కమ్మును. అంటే సూర్యుడు వెలుగు ఇవ్వడు, చంద్రుడు కాంతిని ఇవ్వడు. చంద్రుడు ఇంకా కాంతిని ఎలా ఇస్తాడు? సూర్యునికే చీకటి కమ్మితే చంద్రుడు కాంతిని ఎలా ఇవ్వగలడు? ఆకాశం నుండి నక్షత్రములు రాలును. నక్షత్రములు ఏం చేస్తాయంట? ఆకాశంలో నుండి రాలతాయంట. ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. ఆకాశంలో ఉండే శక్తులు కూడా కదిలించబడతాయి. అప్పుడు మనుష్య కుమారుని సూచ సూచన ఆకాశమందు కనబడును. మనుష్య కుమారుని యొక్క సూచన ఎలా ఆకాశమందు కనపడుతుందంట. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ, మనుష్య కుమారుడు ఏ విధంగా వస్తారో చెప్తున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు తిరిగి మళ్ళీ ఏ విధంగా ఈ లోకానికి వస్తారో చెప్తున్నారు. మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి, ప్రభావముతో మహిమతో వస్తాడు. ఆకాశంలో మేఘారూఢుడై వచ్చుట అంటే మేఘాల మీద, ఆకాశంలో మేఘాల మీద నుంచి వస్తాడు. అదంతా చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు, భూమి మీద ఉన్నటువంటి అన్ని గోత్రాల వారు రొమ్ము కొట్టుకొందురు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. అన్ని గోత్రాల వారు యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశ మేఘారూఢుడిగా వచ్చుట చూచి రొమ్ము కొట్టుకుంటారు. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. తన దూతలు అన్నవారు గొప్ప బూరతో ఊదుతూ వస్తారు. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివరి వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగు చేతురు. ఆ ఏర్పరచుకొనిన వారిలో మనం ఉన్నామా? దేవదూతలంట ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నలు దిక్కుల నుంచి వస్తారు. వారు వచ్చి దేవుడు ఏర్పరచుకొనిన బిడ్డలను ఆ దేవదూతలు పోగు చేస్తారు. అంజూరపు చెట్టు చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. ఏంటది అంటే, అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు, కొమ్మ లేతదిగా ఉండి చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. అంజూరపు చెట్టు చూసినప్పుడు అది లేతగా చిగురుగా ఉన్నప్పుడు వసంతకాలం ఇంకా వస్తుంది అని మనం గ్రహిస్తాం. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు, ఈ సంగతులన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ చూసినప్పుడు ఆయన సమీపముననే, ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఆయన సమీపంలో ఉన్నాడు, ద్వారము దగ్గరగానే ఉన్నాడు అని తెలుసుకోండి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ఇవన్నీ జరిగి తీరాల్సిందే. ఇవన్నీ జరిగేంత వరకు కూడా ఈ తరము అన్నది గతించదు అని ఖచ్చితంగా చెప్తున్నాడు. ఆకాశమును భూమియు గతించును. ఆకాశం గతిస్తుంది, భూమి కూడా గతిస్తుంది, కానీ నా మాటలు ఏ మాత్రమును గతింపవు. అంటే దేవుని మాటలు ఏ మాత్రం కూడా గతించవు. అంటే ఇప్పుడు చదివిన అవి మొత్తము జరిగి తీరాల్సిందే. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఈ గడియ అనేది ఎప్పుడు వస్తుంది అంటే తండ్రికి మాత్రమే తెలుస్తుంది. కానీ ఈ కాలంలో కొంతమంది మనిషి కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజు వస్తారు, ఆ రోజు వస్తారు అనని చెప్పి భ్రమ పెడుతూ ఉన్నారు కదా. ఆ విషయము ఏ మనుషుడికి తెలియదు అంటున్నాడు, పరలోకంలో ఉన్న దూతలకైనా తెలియదు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి అంటే వచ్చే ఆయనకి కూడా తెలియదు. ఆ విషయము తండ్రికి మాత్రమే తెలుస్తుంది అంటున్నాడు. నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. నోవాహు దినాలు ఎలా అయితే ఉన్నాయో మనుష్య కుమారుని రాకడ కూడా అలానే ఉంటుంది. అంటే జల ప్రళయము జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు నోవాహు చాలా రోజులు ఆ ఓడను నిర్మించాడు. ఆ ఓడని కట్టేటప్పుడు జలప్రలయం వస్తుంది, మీరందరూ వచ్చి ఇందులో సురక్షితంగా ఉండండి అని వారిని హెచ్చరించినప్పటికీ వారు వినలేదు. వాళ్ళ ఇష్టరాజ్యం అటు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తూ తింటూ త్రాగుతూ ఉన్నారు. ఇదిగో వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొంచు పెండ్లికిచ్చుచు ఉండి ఆ విధంగా వాళ్ళు నెగ్లెక్ట్గా ఉన్నారు. జల ప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు, జల ప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోయేంత వరకు కూడా ఎరుగకపోయిరి, ఎరగకుండా ఉన్నారు. అలాగుననే మనిషి కుమారుని రాకడ ఉండును. మనిషి కుమారుని యొక్క రాకడ కూడా అలానే ఉంటుంది. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకొని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరుగులి విసురుచుందురు, ఒకతే తీసుకొని పోబడును, ఒకతే విడిచిపెట్టబడును. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి.
ఏ సమయంలో ఏ రోజున వస్తాడో తెలియదు కాబట్టి మీరు మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల, ఒకవేళ దొంగ ఏ టైంలో వస్తాడో ఇంటి యజమానికి తెలిసి ఉంటే అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరు ఎరుగుదురు, అంతే కదా. అతను వస్తాడు అని తెలిస్తే మనము మెలకువగా ఉంటాము, ఇంటికి కన్నం వేయకుండా మనం చూసుకుంటాము. మీరు అనుకొనని గడియలో, మీరు అనుకొనని గడియలో అంటే ఈ సమయంలో వస్తాడు అని మనం అనుకోము, కానీ ఆ గడియలోనే మనుష్య కుమారుడు వచ్చును. కనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. మనము కూడా సిద్ధముగా ఉండాలి. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన యావదాస్తి మీద వాణ్ణి ఉంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకొని తన తోటి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచూ ఉంటే, ఆ దాసుడు కనిపెట్టని దినములోను వాడు అనుకొనని గడియలోను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అంటే ఇది నరకం గురించి చెప్తున్నారు. ఆ నరకంలో ఏడుపు పండ్లు కొరుకుట కూడా ఉంటుంది అనని. Praise the Lord. Amen.